Vagdevi వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. ఈ వీడియోలో రాకంచర్ల కీర్తన గిరిజ జీవన శంకర పరమ పావన మోహన రాగంలో నేర్చుకుందాం. ఒకసారి మోహన రాగం ఆరోహణ అవరోహణ చూద్దాం. సరే గా పద సా సద ప గరి స సరే గా పద సా సద ప గరి స. అన్ని శుద్ధ స్వరాలే. సా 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 స ద ప గ రి స రి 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 స రి గ సా ధ సా స రి గ సా ధ సా. గిరిజ జీవన శంకర పరమ పావన శంకర పరమ పావన. చరణం చూద్దాం ఒకసారి. మొత్తం వస్తుంది, పల్లవి చరణం అనేది ఏం లేదు. మిగతా వరుసలు చూద్దాం. గ గ గ గ ప ప the the స స స స స రి స స గ గ గ గ ప ప the the స స స స స రి స స. పురహర శుభకర వరద యక హర సరి గ గ రి గ గ గ రి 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 సరి స స సరి గ గ రి గ గ గ రి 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 సరి స స. పురహర శుభకర వరదాయక హర స స స స the the ప గ గ ప ద ప గ రి స స స స స the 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 ప గ గ ప ద ప గ రి స. మృగధర ధర శ్రీ కరగర కంఠ గిరిజ జీవన శంకర పరమ పావన. ఇది మొదటి చరణము, దానికి సరిగమలు. మిగతా చరణాలు ఒకసారి పాడి చూద్దాం. అంబరం భరా ధృతి జగదాంబికా బింబాధర కన కాంబర పూజిత బింబాధర కన కాంబర పూజిత లంబోదర గురు లక్షణ చరిత. రెండో చరణం చూద్దాం. పాలలోచన బాసుర భక్త పాలనా శ్రీలాలిత గుణ జాల సుజనరు శ్రీలలిత గుణ జాల సుజనరు కేల విద్య కరుణాలవాల హర కేల విద్య కరుణాలవాల హర దురిత దూరక మానవ పరమ పాలక హరినాయక వర కర కమలోద్భవ హరినాయక వర కర కమలోద్భవ సురవర సన్నుత శోభన చరిత సురవర సన్నుత శోభన చరిత భవ విభంగ సురచిర పాండురంగ సురచిర పాండురంగ కవినుత శాంతో స్తవ భువనోన్నత కవినుత శాంతో స్తవ భువనోన్నత కవినుత శాంతో స్తవ భువనోన్నత గణ విభాంగర కమచంద్రాధిప గణ విభాంగర కమచంద్రాధిప గిరిజ జీవనా శంకర పరమ పావన. పూర్తి పాట పెట్టమని అడుగుతున్నారు చాలామంది. అయితే పూర్తి పాటకు రాస్తే మనం అసలు ఒక్క పాట కూడా నేర్చుకోలేము. మీ ప్రయత్నంగా కొంచెం ఏం తేడా జరుగుతుంది అనేది మీరు గమనిస్తూ ఉండండి. మామూలుగా దీర్ఘం ఉన్న దగ్గర రెండు సరిగమలు రావచ్చు, లేదా ఎక్కువ సరిగమలు ఉన్న దగ్గర దీర్ఘాలు రావచ్చు. ఇంతపాటి తేడా ఉంటుంది. స్వరాన్ని గమనించండి. దాంతోపాటు నేను చెప్పేవి నేర్చుకుంటారు, మీకు కూడా దాని మీద జ్ఞానం కలిగి ఒక ఒక రోజు కాకుండా ఒక రోజు మీ అంతగా మీరే వీటిని పాడుకొని వాయించగలిగే స్థాయికి చేరుకుంటారు. కాబట్టి మీ వంతు ప్రయత్నం చేయండి. ఇలా చూసి కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
వీడియోలు త్వర త్వరగా పెట్టడం వీలైతలేదు, సమయం దొరికినప్పుడల్లా చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియోలు కొంచెం ఆలస్యం అవుతుంది, అందరూ మన్నించాలి. మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్ని పాటల సరిగమలతో ఉన్న పాటలన్నీ మీకు లింక్ ఇవ్వడం జరిగింది. దాన్ని పై క్లిక్ చేసి మొత్తం మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి దాన్ని ఆ లింక్ని తీసుకొని మీరు ఏదైనా వాట్సాప్లో పెట్టుకున్నా కూడా ఎప్పటికప్పుడు యూట్యూబ్లో అవ్వకుండా డైరెక్ట్గా వాట్సాప్లో లింక్ పై ఒత్తి మీరు అరవై పాటల్ని చూసి నేర్చుకునే వీలు ఉంటుంది. ధన్యవాదాలు, నమస్కారం.